సార్ నమస్తే సార్, మీ పేరండి?
శ్రీనివాసరావు అండి.
ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్.
ఎలా ఉంది సార్ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది ప్రభుత్వం వచ్చాక?
ప్రజెంట్ అయితే కొంచెం ఇప్పుడు ఈ గవర్నమెంట్లో, ఈ కూటమి గవర్నమెంట్లో అయితే ప్రజెంట్ బాగానే ఉందండి.
మరి గత ప్రభుత్వం ఎలా ఉంది సార్ మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం?
అయితే ఏమీ లేదు సార్, వ్యాపారం లేదు, డెవలప్మెంట్ లేదు. అది ఉన్నదానికి అంటే రూపాయికి పావలా అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి రూపాయికి 10 రూపాయలు అయిందండి. కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నాం ఇప్పుడే, వాస్తవం చెప్పాలంటే బాగుంది.
సార్ అంటే గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపారు. ఈ ప్రభుత్వం వచ్చాక 13 నెలల్లో మొత్తం రావణ కష్ట చేశారు, నా మొత్తం నాశనం చేశారని చెప్తా ఉన్నారు.
అలాంటిది ఏం లేదండి. అన్నీ ఓపా ఆయన అక్కడెక్కడో కూర్చుని స్విచ్ బటన్ నొక్కడమే తప్పనిచ్చి ప్రజల్లోకి వచ్చి కూడా వాళ్ళ సాధక బాధలు చూసింది లేదు, ఎవరు ఏమి చేసింది లేదు. కానీ ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్లో మాత్రం ప్రతి ఒక్కటి కూడా ఏమైనా అవసరం ఉన్నా కానీ ఎమ్మెల్యే కాదు కార్యకర్త అని ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి మనకు ఏదైనా అవసరం అయితే మాత్రం మనం ఏదన్నా అడిగినా కూడా వచ్చి ఇంటికి వచ్చి మరీ చేసి వెళ్తున్నారండి ప్రతి ఒక్కటి కూడా.
అంటే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఎవరైనా వచ్చారన్న మేము ఇంటికి?
ఎవరు రాలేదండి. ఎలక్షన్ అప్పుడు తప్పనిచ్చి ఓట్లు అడగడానికి తప్పనిచ్చి మిగతా టైంలో ఎవరు రాలేదండి. వచ్చినా కూడా అది వాళ్ళేదో వాళ్ళ స్వలాభాపేక్ష కోసం వచ్చటమే రావటమే కానీ మన కోసం అయితే ఇప్పుడు రాలేదండి. జనాల కోసం అయితే ఇప్పుడు కూడా రాలేదు.
మరి ప్రభుత్వం వచ్చాక ఎవరైనా వస్తున్నారు మీ ఇంటికి?
ఏమండి వస్తున్నారండి, వస్తున్నారు.
ఈ ప్రభుత్వం వచ్చాక ఎవరైనా వస్తున్నారా?
ఇప్పుడు మనం ఏదన్నా సచివాలయంకి వెళ్ళి మనం ఏదన్నా అప్లికేషన్ పెట్టుకున్నా కూడా వెరిఫికేషన్ కోసం అని ప్రతి ఒక్క కార్యకర్త వస్తున్నాడు, ప్లస్ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వస్తున్నారండి. అది చెప్పటం కానీ వెళ్ళం కానీ రిసీవ్ చేసుకుని కూర్చోబెట్టడం కానీ అన్నీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుందండి.
వచ్చి సరిగ్గా సమాధానం చెప్పడం కానీ. గతంలో మరి వీళ్ళు వాలంటీర్స్ ఉండేవాళ్ళు, వాలంటీర్స్ వల్ల పనులు బాగా జరిగాయని చెప్తా ఉన్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ వాలంటీర్స్ ఫస్ట్ నుంచి కూడా వాస్తవం చెప్పాలంటే ఏంటంటే ఫస్ట్ మనకి వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు అసలు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే తీసుకొచ్చారు ఇది. అయితే ఏంటంటే అది వచ్చేవాళ్ళు పాపం తక్కువ జీతం కాబట్టి ఎక్కువ శాఖ చేసేవాళ్ళు వాళ్ళు.
అవును.
కానీ ఏ రోజు కూడా వాళ్ళు శాంతంగా ప్రశాంతంగా తిన్నది లేదు, మనశ్శాంతిగా తిన్నది లేదు. వాళ్ళు టెన్షన్తోనే చేసేవాళ్ళు, తీసేస్తారేమో అది అన్న ఆలోచనతోనే చేసేవాళ్ళు. కానీ ఈరోజు మాత్రం ఆ వ్యవస్థ లేకపోయినా కానీ సక్రమంగా నడుస్తుందండి. ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కానీ బాగుంది అది.
అంటే సార్ మరి P4 విధానాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పేదరిక నిర్మూలన అని చెప్పి, అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ నా ఆలోచన అయితే ప్రజెంట్ అయితే కరెక్టేనండి. అది P4 విధానం అనేది చాలా కరెక్టు. అదొకటి 100 రూపాయలకి రిజిస్ట్రేషన్ పెట్టారు, అది చాలా కరెక్టు.
అవును.
అన్నీ ఇప్పుడు సామాన్య మానవుడికి అన్నీ అందుబాటులో తీసుకొచ్చారండి. వాట్సాప్ గవర్నమెంట్ పెట్టారు, అది దానివల్ల ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉందండి.
అవును.
అంటే కొంతమందికి తెలియక నెట్ సెంటర్ కాటికి వెళ్తున్నారు కానండి, అన్నీ వివరంగా వాళ్ళే చెప్తున్నారండి.
అవును.
అక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ మన సచివాలయంకి వెళ్తే మాత్రం ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్తున్నారు. అట్లా చెప్పేవాళ్ళు లేరండి అంతకుముందు. మీ తర్వాత రండి, మీ తర్వాత రండి అనేవాళ్ళు. అది
సార్ మరి చంద్రబాబు నాయుడు గారు రేపు సింగపూర్ పర్యటన చేయబోతున్నారు. అంటే మన రాష్ట్రానికి కంపెనీస్ వేటలో సింగపూర్ వెళ్ళిపోతున్నారు, అసలు ఎలా ఉండొచ్చు అంటారు?
సార్ ఆయన తలుచుకుంటే ఏదైనా చేయటానికి ఆయన అంటే ఆల్రెడీ చేసి చూపించాడు, మనం చెప్పకూడదు అది. అన్నీ ఆయన చేసి చూపించాడు కూడా, ఆయన చేసి చూపించాడు, మనం ప్రజెంట్ చూసాము. కానీ ఆయన చేస్తాడని నమ్మకం అందరికీ ఉంది. నమ్మకం లేకపోతే ఆయన ఒక్క మాట అడిగితే అన్ని వేల ఎకరాల భూములు ఎలా ఇస్తారండి అమరావతికి? మళ్ళీ అడిగితే మళ్ళీ ఎందుకు ఇస్తున్నారండి? మరి ఆయన మీద నమ్మకం ఉండబట్టే కదండి, లేకపోతే లేదు కదండి. అది
అంటే అన్న ఇప్పుడు సెకండ్ పోలింగ్లో కూడా వాళ్ళు దోచుకోవడానికే మళ్ళీ అడుగుతున్నారు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమీ కాదని చెప్పి మాట్లాడుతున్నారు కదా
సార్. దోచుకునే దాని విషయంగా అంటే ప్రతి ఒక్కదానికి ఒక రీజన్ అనేది ఒకటి ఉంటుందండి. దోచుకున్నవాడు ఎవరు దాచుకోలేడుగా భూమిని, దోచుకున్నవాడు దాచుకోలేడు కదండి.
అవును.
అది పబ్లిక్గానే ఉంటుంది ఎప్పటికైనా కానీ, అడంగల్లో ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా కానీ ఉంటుంది. అది మనం అసలు ఎవరు కూడా అది మనం తప్పు పడతాకేది వీల్లేదండి. అది అసలు కరెక్ట్ కాదు అది మాట.
సార్ మరి రోజా గారు మాట్లాడుతున్నారు, గత నేను ఎవరిని కూడా గత ప్రభుత్వంలో ఎవరిని తప్పు మాట్లాడేది, ఎవరిని బూతులు తిట్టలేదని మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక నా మీద కావాలనే కక్షపూరితంగానే నా ఫొటోస్ కానీ మొత్తం ఇదిగా చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ రోజా గారు చేసే ప్రతి ఒక్కటి కూడా మినిస్టర్గా ఉండి కూడా సరైన ఇది చేయలేదు. ఈ రోజు వరకు కూడా మనకి ఏది కూడా ఒక మినిస్టర్గా ఉండి చేసింది లేదు. ఆడతా క్రికెట్ ఏదో పెట్టారు చూడండి, ఆడదాం ఆంధ్ర, ఆ ఆటలో ఎన్నో అవకతవకలు జరిగినాయి, అవన్నీ మనకు తెలియదేం కాదు. కానీ అడుగు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అవన్నీ బయటకు వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా బయటకు తీస్తున్నారు. అంత బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సామాన్య మానవుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతిగా గుండెల మీద చేసుకుని బతుకుతున్నారు. అది చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా 5 రూపాయల భోజనమే కానీ అన్న క్యాంటీన్లు పెట్టారు, 5 రూపాయల భోజనం కానీ ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతిగా ఉన్నారండి ఈ రోజు వరకు కూడా. సార్ అప్పుడు అంటే అప్పుడు క్రైమ్ రేట్ కానీ ఇప్పుడు క్రైమ్ రేట్ కూడా చాలా తేడా ఉందండి, మీరు గమనించారా లేదో, అవునా కాదా?
అవును.
అది మరి
సరే ఏం చెప్తారు ఫైనల్గా ప్రభుత్వ పనితీరు అసలు ఏం చెప్తారు ఫైనల్ ఒక మాటలో చెప్పాలంటే?
100కి 200% బాగుందండి
మరో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు పని అయిపోయింది, ఒక 3 సంవత్సరాలు కన్ను మూసుకుంటే అయిపోద్ది అని చెప్పి మాట్లాడుతున్నారు.
సార్.
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
అవన్నీ నీటి మీద బుడగలాంటివి అండి ఆయన చెప్పే మాటలన్నీ కూడా. ఆయన చూశారు, 5 సంవత్సరాలు చూశారు, ఇంకా ఆయన చెప్పే మాటలు ఎవరో నమ్మరండి సార్.
ఎందుకని సార్?
ఆయన చేసిన పనులు అలాంటివి అండి. ఇప్పుడు జనాలు రావడాలంటే పరదాలు కట్టుకుని చెట్లు కొట్టేసి రావాల్సిన అవసరం లేదు కదండి జనాల్లో. ఇప్పుడు అంతకుముందు ఎలా వచ్చావు నువ్వు? చెంచారుగా వచ్చావు ఓట్లు అడగడం కోసం. మరి ఈ రోజు ఎలా వచ్చావు? ఈ రోజు మినిస్టర్ ముఖ్యమంత్రి అయినాక ఎలా వచ్చావు నువ్వు? చుట్టూ అటుపక్క ఇటుపక్క పరదాలు కట్టుకుని ప్లస్ చెట్లు కొట్టించేసుకుంటూ వచ్చావు నువ్వు. అది ఎంతవరకు న్యాయం అండి? అది
అంటే ఈ రోజున ఆయన పర్యటన చేస్తూ ఉంటే కూడా ప్రజలందరూ నన్ను చూడటానికి వస్తుంటే ప్రజలందరూ ఒక సంవత్సర కాలం మీద ప్రజలు కోల్పోయారు కాబట్టి నన్ను చూడటానికి వస్తున్నారు, మీరు ఎందుకన్నా భయపడిపోతున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు.
అది ఎంత అపోహ అండి అది. <laughs> అవన్నీ ఆయన అపోహ. అది జనాలను డబ్బులు ఇచ్చి ఆయన పిలిపించుకోవడం తప్పనిచ్చి ఆయనకు వచ్చేవాళ్ళు ఎవరు లేరండి నాకు తెలిసి.
ఆయనకు వచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఇక అది ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు. ఇక ఈ 3 సంవత్సరాలు గడిస్తే కానీ 4 సంవత్సరాలు వెళ్తే కానీ తెలియదు.
సార్ ఫైనల్గా సార్, ఈరోజు మన రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ ఒక ఊపుతా ఉంది. గత ప్రభుత్వంలో ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి ఒక అభియోగం ఉంది.
సార్ ఆల్రెడీ చాలామంది
ఆ కేసు అనేది కూడా ముద్రగడ గారు అరెస్ట్ చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా వచ్చే అవకాశం ఉందంటారు? జగన్ కూడా అరెస్ట్ చేస్తారంటారా?
సార్ అందరినీ, అది చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అందరినీ కూడా తీసుకెళ్ళి లోపలేస్తాడు కంపల్సరీగా. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఈ గవర్నమెంట్లో అలాగే ఉందండి. ఆయన ఆల్రెడీ అందరి మీద కూడా ఫైల్ బుక్ చేశారు. వాస్తవం చెప్పాలంటే తెలుస్తుంది, అదే ఫైల్ బుక్ చేసినట్టు తెలుస్తూనే ఉంది. అది ఎప్పుడు ఏంటనేది మా సింగపూర్ వెళ్ళి వచ్చినా చెప్తారు చంద్రబాబు నాయుడు గారు. అది
అంటే అంత సిట్టు ఉంది కాబట్టి, అంటే మొత్తం అంత అరెస్ట్ చేయాలంటే మొత్తం సాక్ష్యాధారాలు కావాలి. వీళ్ళేమో సాక్ష్యాధారాలు లేకుండా కావాలని అరెస్ట్ చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు.
కంపల్సరీ సార్. సాక్ష్యాధారం లేకోకుండా ఇప్పుడు ఏదో చెప్తారు చూడండి, నిప్పు లేనిదే పొగరాదని.
అవును.
నిప్పు లేనిదే పొగరాదు. ఆయన వాళ్ళ మనుషులే ఆల్రెడీ అన్నీ ఇచ్చేశారు. ఇప్పుడు ఎంతవరకు ఆగిద్దండి అది? దొంగతనం అనేది ఎన్ని రోజులు ఆగిద్ది చెప్పండి? ఏది ఆగదు. ఇది కూడా అంతేనండి. ఆయన మాత్రం నాకు తెలిసి వెళ్తారండి, జైలుకి వెళ్తారు. అది.